ఈరోజు నూకలమర్రి ప్రైమరీ స్కూల్లో హెచ్ఎం గారు మన వకుళాభరణం దృష్టికి తీసుకురాగానే వాటర్ ప్రాబ్లం అవుతుందని కోరగానే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకపోతే వెనువెంటనే ఈ యొక్క బోర్ను పంపించి ఈరోజు ఇక్కడ బోరు వేయడం జరుగుతుంది. ఇటువంటి మంచి కార్యక్రమాలను ముందుండి నడిపించే వకుళాభరణం శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. అంతే.
ఎమ్మెల్యే పేరు ఎప్పుడు ఎమ్మెల్యే గారు పెట్టి 1,50,000 బోరు ప్లస్ మోటార్ రెండు బోరు మోటార్.
ఈరోజు మన నూకలమర్రి గ్రామంలో మరి నీళ్లకు సంబంధించినటువంటి కొరత ఎప్పటి నుండి ఉండే, దాదాపుగా 10-15 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతం అభివృద్ధి కానటువంటి ప్రాంతానికి గౌరవ ఎమ్మెల్యే గారు ఆదిశనన్న గెలిచిన తర్వాత ఏ అవసరము ఏ ఊరుకుందో తప్పకుండా దాన్ని తీర్చాలనే దాని మీద మరి చేసినటువంటి కార్యక్రమం. మరి అందులో భాగంగానే ఈరోజు మరి వేములవాడ రూరల్ మండల అధ్యక్షుడైనటువంటి మరి వకుళాభరణం శ్రీనివాస్ దృష్టికి తీసుకుపోగానే తప్పకుండా ఈ నీటి సమస్య తీర్చాలన్నటువంటి ఆలోచన కొద్దీ ఈరోజు ఇక్కడ బోరు వేయడం జరుగుతుంది. మరి అభివృద్ధి బాటలో మన వేములవాడ నియోజకవర్గం ఎంతో ముందున్నటువంటి పరిస్థితి మన అందరం కూడా చూస్తున్నాం. కాబట్టి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అవసరమైన తీర్చడం కోసం మరి మనం అందరం కలిసి ఎన్నుకున్నటువంటి ఎమ్మెల్యే గారు తప్పకుండా అన్ని అవసరాలు తీరుస్తూ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరచాలని కోరుకుంటూ ఈరోజు ఇట్టి కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి మరి కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మా పాఠశాలకు ఒక శుభదినం. ఎందుకోసం అంటే గడిచిన 7 సంవత్సరాల నుంచి నీటి వసతి లేక మేము చాలా ఇబ్బందులు గురవుతున్నాం. మన వకుళాభరణం సీనన్న గారికి దృష్టికి తీసుకురాగానే ఇమ్మీడియట్గా స్పందించి గౌరవ ఎమ్మెల్యే మన వేములవాడ శాసనసభ సభ్యులు ఆది సీనన్న గారి దృష్టికి తీసుకెళ్తాను, మీకు తప్పకుండా బోరు మంజూరు చేసే బాధ్యత నాదన్నారు. అన్నట్టుగానే విత్ ఇన్ 2-3 మంత్స్ లోపలనే మాకు శాంక్షన్ చేయించి మా పాఠశాల విద్యార్థుల అవసరాలను తీరుస్తున్నటువంటి వకుళాభరణం సీనన్న గారికి మరియు మన వేములవాడ శాసనసభ నియోజకవర్గ సభ్యులు మరియు ప్రభుత్వ విప్ ఆది సీనన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మా పాఠశాల తరపున, ఉపాధ్యాయ బృందం తరపున, విద్యార్థుల తరపున. అదేవిధంగా ఇట్టి కార్యక్రమానికి హాజరైనటువంటి మన నూకలమర్రి గ్రామస్తులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఎప్పటికీ మీ కృతజ్ఞతరాలుగా ఉంటాము. పాఠశాల అభివృద్ధి విషయంలో ఇలాగే సహకరిస్తూ మునుముందుకు మండలంలో ఉన్నత స్థాయి పాఠశాలగా నిలుపుతామని మీ ముందు హామీ ఇస్తున్నాను. Thank you.
ఈరోజు నూకలమర్రి గ్రామంలో ప్రైమరీ స్కూలు ఎప్పుడో కొన్ని రోజుల కింద అభివృద్ధికి నోచుకొని ఈ స్కూల్ గ్రౌండ్లో ఈరోజు మంచినీటి కొరత కోసం బోరు మంజూరు చేసిన ఎమ్మెల్యే గారికి మరియు దీనికి సహకరించిన మన వకుళాభరణం సీనన్న గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, నూకలమర్రి గ్రామంలో స్కూలు విషయంలో మంచి మంచి విద్యను అందిస్తున్న స్కూలు ఉపాధ్యాయులకు మరియు మనందరం సహకరిస్తున్న గ్రామస్తులందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఈరోజు వేములవాడ రూరల్ మండలం నూకలమర్రి ప్రైమరీ స్కూల్లో గత కొన్ని సంవత్సరాలుగా నీటి కొరతతో ఇబ్బందితో విద్యార్థులు బాధపడుతున్నారని హెచ్ఎం గారు మా రూరల్ మండల అధ్యక్షులు వకుళాభరణం సీనన్న దృష్టికి తెలుపగానే వెంటనే ఎమ్మెల్యే ఆశీరన్నతో మాట్లాడి మంజూరు చేయించి 1,50,000 రూపాయల గ్రాంటును ఈరోజు బోరు వేయడం జరిగింది. ఇట్టి బోరు నియామకానికి కృషి చేసిన ఎమ్మెల్యే గారికి అలాగే మా గ్రామ ప్రజల తరపున, విద్యార్థుల పక్షాన తరపున కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు శుభదినం. మరి వేములవాడ రూరల్ మండలంలోని నూకలమర్రి మరి ప్రాథమిక పాఠశాలలో నీటి కొరత ఉందని మరి హెచ్ఎం గారు, ప్రసాద్ అయిన హెచ్ఎం గారు మరి మన వకుళాభరణం సీనన్నకు దృష్టి తీసుకురాగానే మరి వెంటనే స్పందించి మన గౌరవ ఎమ్మెల్యే ఆది సీనన్న గారితో మాట్లాడి మరి 1 మంత్లోనే మరి 1,50,000 రూపాయల నిధులు మంజూరు చేయించి ఈరోజే వేయడం జరిగింది. నీరు కూడా బ్రహ్మాండంగా పడుతున్నాయి. మరి దీనికి సహకరించిన వకుళాభరణం సీనన్నకు అండ్ గ్రామ పెద్దలకు అందరికీ పేరు పైన, ముఖ్యంగా మరి అభివృద్ధి పథంలో దూసుకువెళ్తున్న మన నూకలమర్రి గ్రామానికి ఏ అవసరం ఉన్నా మరి ఇక్కడ స్థానికంగా ఉన్న మరి సీనన్న గారిని సంప్రదిస్తే అది ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తారు. ఏ అవసరం ఉన్నా విద్యుత్ పరంగా కానీ వైద్యపరంగా కానీ ఏ గ్రామ అభివృద్ధి కొరకు అందరూ పాటుపడాలని కోరుతూ ముఖ్యంగా ఆది సీనన్న గారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.
గత 7 సంవత్సరాల నుంచి వెళ్ళి ప్రాథమిక పాఠశాల లోపట నీటి వసతు లేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి లోపట ఈ వేరే బోరు నుంచి వెళ్ళి దాదాపు ఇక్కడికి ఒక పైప్ లైన్ వేసుకొని మరి ఇక్కడ నీటి వసతి తీర్చుకున్నటువంటి తరుణం లోపట ఆ బోరు ఖరాబై మరి మిడ్ డే మీల్స్కే కానివ్వండి, మధ్యాహ్న భోజనానికే కానివ్వండి, ఈ ప్రైమరీ స్కూలు ఆవరణలో పడ్డ అంగన్వాడీ స్కూల్ కూడా ఒకటి ఉన్నది కాబట్టి వీరందరికీ నీటి వసతి కోసం మరి చాలాసార్లు మరి ఎవరికి విన్నవించినా కానీ మరి బోరు వేయడం జరగలేదు. అదేవిధంగా మొన్న 15th August కంటే ముందు మరి ఈ ప్రాథమిక పాఠశాల హెచ్ఎం అయినటువంటి ప్రసాద్ సార్ గారు మరి పదే పదే మాకు చాలా కష్టమవుతుంది వీటి నీటి వసతిని తెలుపగానే వెంటనే ఇది మన శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు పెద్దలు గౌరవనీయులు ఆదిశీన వారి దృష్టికి తీసుకుపోగానే మరి వెంటనే విద్యార్థుల యొక్క కష్టాలు తీర్చాలని మరి అదేవిధంగా 1,50,000 రూపాయలు మరి మంజూరు చేసి బోరుకు మరి నిధులు ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా ఈరోజు వెనువెంటనే నిధులు విడుదల చేస్తూ వెనువెంటనే బోరు వేయాలని చెప్పి మరి ఆజ్ఞాపించగానే ఈరోజు ఈ పాఠశాల ఆవరణ లోపల మరి బోరు వేయడం జరుగుతుంది. దీనికి ముఖ్యంగా మన విద్యార్థుల తరపున ఉపాధ్యాయులు విన్నవించగానే మరి స్పందించినటువంటి మన గౌరవనీయులు పెద్దల ఆదిశీనన్న గారికి ఈ గ్రామ పక్షాన, ఈ పాఠశాల పక్షాన, విద్యార్థుల పక్షాన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.